ఈనాటి సమావేశానికి ఇచ్చేసిన మన పత్రికా విలేకరులందరికీ, అందరికీ, సోదరులందరికీ, భగవద్బంధువులందరికీ కూడా స్వాగతం. మరి విశేషంగా భువనగిరి పగిడిపల్లిలో నిర్మితమవుతున్న నూతన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి విశేషాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఇష్టదైవం కలియుగ వెంకటేశ్వర స్వామి అనాదిగా వంశ పారంపర్యంగా మరి పూజిస్తూ వస్తున్న ఇష్టదైవం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి వారి రుణం తీర్చుకోవడము మా తరంలో మాకు దక్కిన ఈ అదృష్టం అది. మరి ఈ దేవాలయ నిర్మాణ నేపథ్యానికి వస్తే ఈ నిర్మాణం చేయాలన్నటువంటి సంకల్పం 2013లో సంకల్పించబడింది. సంకల్పం చేసుకున్నప్పుడు చిన్న దేవాలయంగానే నిర్మిద్దాం అనుకున్నాము. కానీ జీవితంలో జరిగినటువంటి కొన్ని అద్భుతమైన సంఘటనలు, అనుకోని సంఘటనలు మరియు మానవ మాత్రులు పరిష్కరించలేనటువంటి సంఘటనలు జరిగాయి. ఆ నేపథ్యంలో మరి భగవంతుని పైనే విశ్వాసం ఉంచి ఆ అచంచలమైన విశ్వాసంతో అనుగుణంగా మా పట్ల ఆ భగవంతుడు చూపించినటువంటి అద్భుతమైనటువంటి మరి ఒక పునర్జన్మ లాంటిది మాకు ఇవ్వడం జరిగింది. మరి ఆ విశ్వాసాన్ని, ఆ భక్తి, అచంచలమైన భక్తిని మరి స్వామివారికి మళ్ళీ ఏదో విధంగా సమర్పించాలనేటువంటి నిర్ణయంతో దేవాలయ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. చిన్నగానే కన్స్ట్రక్షన్ చేయాలనేటువంటి ఆశయంతో ఉన్నాం. కానీ అంచెలంచెలుగా మరి ఆయన ఇచ్చినటువంటి శక్తి, ధైర్యం, విశ్వాసంతోనే ఇప్పుడు మీ ముందు అంత చక్కటి దేవాలయం, అద్భుతమైన దేవాలయం రూపుదిద్దుతుంది. మరి సమాజంలో ఈ స్పిరిచువాలిటీ ఏదైతే ఉందో, మరి ఆధ్యాత్మిక భావన, ఈ ఆధ్యాత్మిక భావన అనేది ఇప్పుడు సమాజంలో కొరవడుతున్నది. అంటే ఆధ్యాత్మిక భావన ఏదైతే ఉందో అందరినీ ఒక వేదికపైకి తీసుకొచ్చి అందరినీ ఒక ఐక్యతతో ఉంచుతుందనేటువంటి ఆ నమ్మే వాళ్ళు నేను కూడా ప్రగాఢంగా నమ్ముతాను. నేను మరి అటువంటి దానిని సమాజంలో సృష్టించాలనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతోనే ఈ ఆలయ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఆలయ విశేషాలు కానీ, మరి ఆలయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ శిల్పకళ కానీ మా స్థపతి ద్వారా వినండి, చక్కగా వివరిస్తారు.
స్వామి జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సార్ దగ్గర రండి సార్, దగ్గర.
వన్ సెకండ్ సార్, ఇధర్ देखना एक बार।
ప్రసాద్ స్థపతి సమతామూర్తి శ్రీ రామానుజాచార్య 108 ఆలయ నిర్మాణాలకి రూపశిల్పిని నేను. చీఫ్ స్థపతిగా నేను అందులో పనిచేశాను. అదే సమయంలో మానేపల్లి రామారావు గారి దివ్య సంకల్పంతో భువనగిరి దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాలి అని చెప్పి ఆహ్వానిస్తే దానికి ఒక చిన్నగా రూపకల్పన చేశారు. మొట్టమొదట ఒక ఫ్యామిలీ టెంపుల్ లాగా దాన్ని చేసుకుంటూ ఉంటే తర్వాత తర్వాత అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా మారి ఒక బృహత్ దేవాలయంగా అది రూపుదిద్దుకుంది. ఇది కేవలం భగవంతుడి కృప, ఆచార్య కృప, యజమానుల సంకల్పం అని నేను భావిస్తాను. ఏదైనా మనకు ఒక సామెత చెప్తారు, టాలెంట్ ముఖ్యం కాదు, అవకాశం ముఖ్యం అని చెప్తారు. ఎప్పుడైనా ఒక యజమాని, ఒక కర్త తన మనోసంకల్పం భగవంతుడికి ఎంత కైంకర్యం చేద్దామని వారి భక్తి ఎంతైతే ఉంటుందో దానికి అనుగుణంగా ఆలయం నిర్మించడం అనేది ఒక స్థపతి యొక్క విధి. కాబట్టి ఒక అద్భుతమైన శిల్పకళని అందులో మనం చేయాలనే ఉద్దేశంతో ఆలయ రూపకల్పన చేయడం జరిగింది. ఈ ఆలయంలో ప్రధానంగా విజయనగర శిల్పశైలి, చోళ చాళుక్య శిల్పశైలి, పల్లవ శిల్పశైలి, హొయసల శిల్పశైలి వీటన్నింటినీ మిళితం చేస్తూ ఒక అద్భుతమైన దేవాలయంగా రూపకల్పన చేయడం జరిగింది. విశేషించి మనం మొట్టమొదటి నుంచి కనుక ఆలయాన్ని కనుక మనం పరిశీలిస్తే ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర విధిగా తెన్నాచార్య సంప్రదాయంలో నిర్మాణం చేయడం జరిగింది. తిరుమలని, శ్రీరంగాన్ని, మన భద్రాచలం క్షేత్రంలో జరిగేటువంటి కైంకర్యాలన్నీ వాటికి అనుగుణమైనటువంటి సంప్రదాయాలన్నీ, అనుగుణమైన సంప్రదాయాలన్నింటినీ మేళవింపజేస్తూ ఈ ఆలయాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అందులో మనం ప్రధానంగా చూస్తే ఆలయం ప్రవేశ ద్వారం ఉంటుంది, అది రామానుజ ద్వారంలా ఉంటుంది. అక్కడి నుంచి ముందుకెళ్తే అలిపిరిలో శ్రీవారి పాదాల మండపం లాగా ఒక పెద్ద శ్రీవారి పాదపీఠం ఉంటుంది. అటు ఇటు జయవిజయులు స్వాగతం పలుకుతూ ఉంటారు. అక్కడి నుంచి మనం మెట్లెక్కి పైకి వెళ్తే ఒక పెద్ద విజయస్తంభం ఒకటి కనిపిస్తుంది. ఆ విజయస్తంభం దాటి కొంచెం ముందుకు వెళ్తే ఒక 5 అంతస్తుల రాజగోపురం మనకు కనువిందు చేస్తుంది. సకల దేవతలు ఆగమ శిల్పశాస్త్రాల ప్రకారం ఏ ఏ దేవతలన్నీ అందులో శిల్పించాలో అన్ని శిల్పాలను అందులో ఏర్పాటు చేసి ఆ రాజగోపురం దాటి ముందుకెళ్తే ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దాటాక గరుడాల వారు ఉంటారు. ఆ తర్వాత ఒక మహామణి మండపం, మురళీలోల మండపం ఉంటుంది. ఆ మండపంలో అత్యద్భుతమైనటువంటి అనివట్టి స్తంభాలు ఉంటాయి. అనివట్టి స్తంభాలతో పాటుగా మన హంపి విజయ విఠల టెంపుల్లో ఉండేటువంటి సంగీత స్తంభాలు అంటారు కదా, ఆ సంగీత స్తంభాలను పోలినటువంటి స్తంభాలను మేము నిర్మించడం జరిగింది. అందులో అక్కడ అష్టలక్ష్మి అమ్మవార్లు కూడా వేంచేసి ఉంటారు. ఈ ఆలయంలో ఒక ప్రధాన ఆకర్షణ, ఒక విశేషం ఏంటంటే, సాధారణంగా కృష్ణుడిని రెండు చేతులు ఉండే కృష్ణుడిని మనం చూస్తాం, అట్లాగే నాలుగు చేతులు ఉండే కృష్ణుడిని కూడా చూస్తాం, చతుర్భుజ కృష్ణుడు అంటారు. కానీ ఈ ఆలయం శాస్త్రంలో మదన గోపాలకృష్ణ స్వామి అని 10 చేతులతో ఉండే కృష్ణుడి యొక్క రూపాన్ని అక్కడ ప్రతిష్ఠించబోతున్నారు. ఆ మదన గోపాలకృష్ణ స్వామి ఒక యూనిక్ అని చెప్పుకోవచ్చు. కేవలం శాస్త్రంలోనే ఉంది కానీ బహుశా ఎక్కడ మనం చూడలేదు, ఒకవేళ ఉందేమో మనకు తెలియదు. ఆ తర్వాత పద్మావతి అమ్మవారు సుమారు 12 అడుగులకి పైబడినటువంటి ఒక విరాట్ వెంకటేశ్వర స్వామి రూపం అందులో ప్రతిష్ఠింపబడుతుంది. ఆ తర్వాత ఆండాలు తయారుంటారు. భగవద్ రామానుజాచార్యుల వారి సన్నిధి కూడా అక్కడ ప్రతిష్టాపన జరగబోతుంది. ఆ తర్వాత చుట్టూ ఉండే ప్రాకార మండపాలు, ప్రాకార మండపాల్లో అద్దాల మండపం, తులాభారం, ఆశీర్వచన మండపం, యాగశాల, తర్వాత వాహనాలన్నీ పెట్టుకునేందుకు వాహనశాల, శ్రీవారి వాహనశాల, ఇవన్నీ కూడా కొలువు తీరి ఉంటాయి. ప్రత్యేకంగా విమాన వెంకటేశ్వర స్వామి వారికి మనం విన్నపాలు వివరిస్తాం కదా తిరుమలలో కూడా, అట్లాగే విమాన వెంకటేశ్వర స్వామి ఏం చేస్తుంటారు. దాంతో పాటుగా తిరుమలలో హుండీ పక్కనే ఉండే లక్ష్మీదేవిని మనం దర్శిస్తాం కదా, సాక్షాత్తు అటువంటి వరద హస్తాలతో ఉండేటువంటి వరద లక్ష్మి కూడా అక్కడ కొలువు తీరబోతోంది. ఇంకొక ప్రధాన ఆకర్షణ ఏంటంటే, భగవంతుడికి మనం ఒక విన్నపం చేసేటప్పుడు ఆ విమాన వెంకటేశ్వర స్వామి ఎదురుగా ఒక మనోభీష్ట ఫలకాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ మనోభీష్ట ఫలకంలో భక్తులు తమ కోరికల్ని ఏదైనా రాసిస్తే ఆయన కొంచెం గట్టిగా వింటాడేమో అని రాసి మనం అక్కడ విన్నపం చేయొచ్చు. అదొక ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ప్రాకారానికి మనకి శ్రీవైకుంఠంలో శ్రీవైకుంఠ ప్రాకారానికి 4 దిక్కుల్లో 4 ద్వారాలు ఉంటాయని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. వైకుంఠ గద్యంలో రామానుజాచార్యుల వారు కూడా ప్రాకారానికి 4 దిక్కుల్లోనూ 4 ద్వారాలు ఉంటాయని చెప్పి చెప్తారు. ఈ ఆలయానికి కూడా ప్రాకారానికి 4 దిక్కుల 4 ద్వారాలు, ఒక రాజగోపురాలు నిర్మించడం జరిగింది. అది ఒక విశేషం అని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి బయటకు వస్తే 27 అడుగుల ఏకశిలతో ఒక ఆంజనేయ స్వామి రూపాన్ని శిల్పీకరించడం జరిగింది. ఆ ఆంజనేయ స్వామి పీఠాన్ని హంపీలో ఉండేటువంటి రథాకృతిలో తయారు చేయడం జరిగింది. హంపీ రథాన్ని పోలినటువంటి ఒక పీఠం మీద ఆంజనేయ స్వామి ఏకశిలామూర్తిగా 27 అడుగులతో వేంచేసి ఉంటారు. ఆంజనేయ స్వామికి ఆచ్ఛాదనగా సుమారు 81 అడుగుల ఒక మండపాన్ని, ఎత్తైన మండపాన్ని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఆ వెనక ఆంజనేయ స్వామి వెనక ఒక 15 అడుగుల గరుడాల వారిని ప్రతిష్ఠించడం జరిగింది.
స్థాపించడం జరిగింది. గరుడాల వారిని సంప్రదాయంలో పెరియ తిరువడి అంటారు, భగవంతుని యొక్క పెరియ తిరువడి అంటారు, ఆంజనేయ స్వామిని సిరియ తిరువడి అంటారు. ఈ ఇద్దరు దూరంగా వెళ్ళేటువంటి, దూరంగా కూడా కనిపించేందుకు వీలుగా ఎత్తుగా గరుడాల వారు, ఎత్తైన ఆంజనేయ స్వామి, ఈ రెండు అక్కడ ఏం చేసి ఉంటారు. ఆ తర్వాత సుమారు 1.5 టన్ను కంచుతో సుమారు 6 అడుగులు, 5.5 అడుగులు పైబడినటువంటి ఒక గంట తయారు చేయించడం జరిగింది. ప్రత్యేకంగా ఆ గంట తమ కోరికలు తీరిన భక్తులు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి తమ ఆనందాన్ని ఆ గంట మోగించడం ద్వారా అందరికీ అవకాశం ఉండేట్టుగా అది మేము ఆరు బయటనే ఒక గంటా మండపాన్ని నిర్మించి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇంకొక విశేషం, ఈ ఆలయంలో శ్రీవారికి ఒక పుష్కరిణి తయారు చేయడం జరిగింది. ఆ పుష్కరిణి ఎలా తీసుకున్నామంటే ఇది మళ్ళీ విజయనగర స్టైలే. హంపీలో ఉన్నటువంటి కోనేరుని ఆ ప్రతీకగా, ఒక స్ఫూర్తిగా తీసుకొని ఒక డిజైన్ చేయడం జరిగింది. ఒక పుష్కరిణి, ఆ పుష్కరిణి వేద పుష్కరిణిగా భావించి చతుర్వేద మూర్తుల్ని 4 దిక్కుల్లోనూ స్థాపించడం జరిగింది. ఋగ్వేదమూర్తి, యజుర్వేదమూర్తి, సామవేదం, అట్లా అథర్వవేదమూర్తి, 4 వేదమూర్తులు ప్రతిష్ఠించడం జరిగింది, అంటే స్థాపించడం జరిగింది. రేపు ప్రాణ ప్రతిష్ఠ అవుతుంది. తర్వాత నేపాల్ కాఠ్మాండ్ సమీపంలో ఉండేటువంటి జలనారాయణ స్వామి మీరు వినే ఉంటారు. సాధారణంగా రంగనాథ స్వామి ఇట్లా పనుకుని ఒక పక్కకు పనుకుని మనం చూస్తూ ఉంటారు. తిరుపతి గోవిందరాజ స్వామి ఒక పక్కకు పనుకుని మనం చూస్తూ ఉంటారు. కానీ జలనారాయణ స్వామి ఊర్ధ్వముఖంగా ఉంటారు. దాన్ని శాస్త్రంలో ఊర్ధ్వసేనం అని అంటాం. అది చాలా మంది భారతదేశంలో ఉండే భక్తులు నేపాల్ దాకా వెళ్ళటం, నేపాల్ దాకా వెళ్ళిన ఆ స్వామిని వెతుక్కుని దర్శనం చేసుకోవడం అనేది అందరికీ అంత సాధ్యమయ్యే పని కాదు కదా. అందుకని మన మానేపల్లి కుటుంబం వారు దానిని అందరికీ అందుబాటులోకి తెద్దామా అని చెప్పి సంకల్పించితే ఒక 10.5 అడుగు పొడవైనటువంటి జలనారాయణ స్వామిని అక్కడ ఆ పుష్కరిణిలో కోనేరు మధ్యలో ప్రతిష్టాపన చేయటానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత కొంచెం ముందుకు వస్తే మనందరికీ ఇష్టమైన లక్ష్మీనారాయణ స్వామి, అట్లాగే తిరుమల క్షేత్రానికి అధిపతి అయినటువంటి భూవరాహ స్వామికి రెండు మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ స్వామికి ఒక ధన్వంతరి మండపాన్ని ఒకటి నిర్మించడం జరుగుతుంది. విశాలమైన మాడవీధులు, ఎత్తైన ప్రాకారం, విశాలమైన మాడవీధులు, బ్రహ్మోత్సవాలు వివిధ ఉత్సవాలు జరిపేందుకు వీలుగా మాడవీధులు, తగిన వాహనాలు, ఒక అద్భుతమైన రథాన్ని కూడా నిర్మించడం జరిగింది. శిల్పశాస్త్ర పాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం రథ లక్షణ విధి ఎలా అయితే ఉంటుందో అలాంటి రథాన్ని తయారు చేయించడం జరిగింది. ఆ రథాన్ని ఉంచడానికి ఒక పెద్ద రథశాల కూడా మేము నిర్మించడం జరిగింది. ఆ ముందుకు కొంచెం వెళ్తే భగవంతుడి యొక్క వైభవోత్సవాలన్నీ చేసుకోవటానికి కళ్యాణోత్సవం, కలహారోత్సవం, నిరాటోత్సవం ఇట్లాంటి ఎన్నో రకాల ఉత్సవాలు చేసుకోవడానికి వీలైనటువంటి ఒక పెద్ద హాల్ ఒకటి నిర్మించడం జరిగింది. అది హాల్ అనటం కంటే ఒక శ్రీవారి ప్యాలెస్ అని కూడా మనం అనుకోవచ్చు. అందులో ఒక డయస్ ఉంటుంది. తర్వాత చక్కటి ఒక ఒక హాల్లో ఉండేటువంటి, ఒక మీటింగ్ హాల్లో ఉండేటువంటి స్పీకర్స్ ఉంటాయి, లైటింగ్ ఉంటాయి, అన్ని సౌకర్యాలు ఉంటాయి. అట్ the same time సంప్రదాయంగా ఉండేటువంటి ఒక హాల్ తయారైంది. అట్లాగే శ్రీవారి కళ్యాణోత్సవాలు చేసుకునే కైంకర్య పరులు నివాసం ఉండటానికి వీలుగా ఆ ప్యాలెస్ లో అధునాతనమైన వసతులతో అధునాతనమైన వసతులు కల్పించిన సంప్రదాయాన్ని ఎక్కడా తప్పకుండా కొన్ని రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే భక్తులకి నిత్యాన్నదానం చేయడానికి రామారావు గారి తల్లిగారైనటువంటి సావిత్రి అమ్మ గారి పేరుతో ఒక హాల్ నిర్మించడం జరిగింది. అట్లాగే అర్చక స్వాములు నివాసం ఉండటానికి అర్చక కాటేజెస్ అన్ని నిర్మాణం చేయడం జరిగింది. గోసేవ ఎంతో ప్రధానమైంది కదా మన వైదిక సంప్రదాయంలో. తర్వాత ఒక పెద్ద గోశాల, సుబ్బయ్య శ్రేష్ఠి గోశాల అని రామారావు గారి నాన్నగారి పేరుతో ఒక గోశాలను కూడా అక్కడ నిర్మించడం జరిగింది. తర్వాత ఈ యాగాలు ఇష్టులు చేసుకోవటానికి వీలుగా ఒక యాగశాల కూడా అక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది. అనేక అనేక విశేషాలతో కూడినటువంటి ఈ ఆలయం బహుశా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత పెద్దదైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంగా భాసిల్లుతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇది అనుకుని చేసింది కాదు, ఇలా చేయాలని చేసింది కాదు. ఒక చిన్నగా ఆరంభించినటువంటి ఈ కార్యక్రమం ఎన్నో దృష్టాంతాలతో భగవంతుడు మా వెంటనే ఉన్నాడా, మా వెంటనే ఉండి నడిపించాడా అన్నట్లుగా ముందుకు సాగింది. అది ఎలా జరిగిందో తెలియదు, ఎన్ని మలుపులు తిరిగిందో అది రాస్తే ఒక గ్రంథమే అవుతుంది. మా మొదటి బ్రహ్మోత్సవాలు ఖచ్చితంగా మేము ఆ గ్రంథాన్ని తీసుకొస్తాం. తర్వాత ఏమిటి ఆ దృష్టాంతాలు అని మీరు అడగచ్చు, ఎందుకు మీరు ఇంత గట్టిగా చెప్తున్నారు అడగచ్చు. శంకుస్థాపన చేయటానికి మేము లేఅవుట్ ప్లాన్ వేసిన తర్వాత ఆఫీసులో కూర్చొని ఇట్లా టేబుల్ మీద కూర్చొని శంకుస్థాపన ఇక్కడ చేద్దాము, ఇక్కడైతే మనకి సెట్ అవుతుంది అని చెప్పి ఆ దిక్ నిర్ణయం చేసి సైట్లోకి వెళ్ళి మార్కింగ్ చేసి శంకుస్థాపనకి గర్భాలయంలో మధ్యలో శంకుస్థాపన చేస్తాం కదా, ఆ శంకుస్థాపన తవ్వాము. ఆ డిగ్ చేస్తా ఉంటే కొంత లోతుకు వెళ్ళాక ఒక పెద్ద బండరాయి పడింది. ఆ బండరాయి ఎలా ఉంది, మనం ఏదో గ్రానైట్ కట్ చేసి సమతలం చేసినట్టుగా ఒక సమతలమైనటువంటి ఒక పెద్ద బండరాయి ఉంది. తవ్వుకుంటూ తవ్వుకుంటూ తీసుకెళ్తుంటే అది చాలా పెద్ద బండరాయి, ఎంత తవ్వినా మా గర్భాలయం దాటి వెళ్ళినా కూడా ఇంకా ఉంది రాయి. అప్పుడు వెంటనే ఇక చాలండి, ఇది శిలాంతం వా జలాంతం వా అని చెప్పి అంటారు పునాది తీసేటప్పుడు శాస్త్రంలో. ఆ రాయి వచ్చేంత వరకు అన్నా కానీ నీరు వచ్చేంత వరకు అన్నా కానీ మనం పునాది తీయాలి. ఆ రాయి వచ్చింది. ఆ రాయి ఎలా ఉంది? సమతలంగా ఉంది. సాక్షాత్తు భగవంతుడు ఆ స్థానంలో తాను నిలబడి ఉండటానికి వీలుగా కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే అక్కడ ఆ శిలను ఏర్పాటు చేసుకున్నారా అన్న భావన కలిగి అప్పటికప్పుడు కొబ్బరికాయలు తెప్పించి సాక్షాత్తు భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పి మాకు గోచరించి అప్పటికప్పుడు పూజ చేసేసి శంకుస్థాపనకు వీలుగా ఏర్పాటు చేశాం. అది మొదటి దృష్టాంతం. భగవంతుడు అంతర్లీనంగా అక్కడ అంతర్లీనంగా అక్కడ ఉన్నారు భగవంతుడు. భగవంతుడు ఉండని చోటు ఏమి ఉండదు, భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు. కానీ కాన్సన్ట్రేట్గా అక్కడ ఉన్నాడు భగవంతుడు. అదే ప్లేస్లో ఇప్పుడు ఒక అరూపంగా ఉన్న భగవంతుడికి రూపాన్ని కల్పించి ఏర్పాటు చేయగలుస్తున్నాం, మన నిమిత్త మాత్రమే అని చెప్పి ఆ రోజు అనుకున్నాం. అది మొదటి దృష్టాంతం. రెండవది, వెంకటేశ్వర స్వామి వారి శ్రీమూర్తిని, విగ్రహమూర్తిని తయారు చేయించడానికి వీలుగా మేము తిరుపతిలో ఒక శిల్పి గారికి ఆ డిజైన్స్ అన్ని ఇచ్చిన తర్వాత మేమేం చెప్పామో అతనికి ఏం అర్థమైందో తెలియదు, కానీ మేము అనుకున్నది 9 అడుగుల మూర్తి, ఆయన 12 అడుగుల పైబడి మూర్తి తయారు చేసేసాడు. మరి ఏం చేయాలి, తగ్గించాలా, ఇంత విగ్రహం చేసుకోవాలా అని చెప్పి తర్జన భర్జన పడుతుంటే రామారావు గారు అన్నారు, భగవంతుడు మన కోసం అంత బృహత్ రూపంలో వస్తున్నప్పుడు మనం ఎందుకు కాదనాలి, కాబట్టి వారికి ఏర్పాటు చేద్దాం. అప్పుడు గుడి చాలా పెద్ద, సో గుడి హైట్ లేపాం పైకి, గుడి హైట్ పైకి లేపాం. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, మండపం వేసేటప్పుడు, మహామండపం స్లాబ్ వేసేటప్పుడు మేము అనుకున్న ఎత్తు కంటే సెంట్రింగ్ వాళ్ళు సెంట్రింగ్ కొట్టేశారు. సో ఏం చేయాలి, సెంట్రింగ్ తగ్గించాలా, ఏం చేయాలి అని డిస్కషన్ వచ్చినప్పుడు ఉంచేద్దామండి అని చెప్పి మా మురళీకృష్ణ గారు, గోపికృష్ణ గారు చెప్తే ఉంచేసాం. మరి ఎందుకు పైకి కొట్టాడు, ఎందుకు ఉంచేసాము అనేది ఆశ్చర్యం. ఎందుకంటే అంత పెద్ద మూర్తి అక్కడ రాబోతుంది కాబట్టి, గుడి పెంచాలి కాబట్టి ఆ మండపం ముందుగానే క్రియేట్ అయిందని భావిస్తున్నాం. ఇక్కడ ఒక గమ్మత్తు చెప్తాను, ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. నిజంగా మేమంతా ఎమోషనల్గా ఫీల్ అయిన సంఘటన ఏంటంటే, అంత మూర్తిని గర్భాలయంలో తీసుకెళ్ళడం కష్టం, అందుకని పైన కప్పురాయి వేయక ముందే విగ్రహాన్ని అయితే గర్భాలయంలోకి చేర్చుకుని స్థాపన చేసి చిన్నజీయర్ స్వామి అనుమతితోటి గర్భాలయంలోకి ముందుగా స్వామిని చేర్చుకునే ప్రయత్నం చేసేటప్పుడు మేమంతా కాన్సన్ట్రేషన్గా విగ్రహాన్ని కరెక్ట్గా మధ్య భాగంలో నిల్చోబెట్టాలి కదా, ఆ ప్రయత్నంలో ఉన్నాం. ఆ పైన గరుడాల వారు వచ్చి కరెక్ట్గా పీఠం స్థాపన చేసే సమయంలో గరుడ పక్షి వచ్చి అట్లా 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 ఆ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ప్రదక్షిణాలు చేసింది. ఆ వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా నేను మీకు ఇవ్వగలను. ఆ తర్వాత గరుడాల వారు వెళ్ళిపోయారు, ఎటు వెళ్ళిపోయారు. ఇది రెండవ దృష్టాంతంగా నేను భావిస్తాను. తర్వాత ఇంకొక దృష్టాంతం నిన్నగాక మొన్న అక్కడ జస్ట్ భీష్మ ఏకాదశి ముందు రోజు, దశమి రోజు మేము మా స్టైల్లో గుడి కట్టుకుంటూ వెళ్ళాము. అంటే చేసుకుంటాం తప్ప మేము ప్రత్యేకించి ఎటువంటి ఏర్పాట్లు, ఎటువంటి గమనింపు లేకుండా మేము ఖచ్చితంగా మా దిక్కు ప్రకారం తూర్పుకు పెట్టి మేము ఆలయ నిర్మాణం చేశాం. భీష్మ ఏకాదశి ముందు రోజు అక్కడ చిమ్మే వాళ్ళు మేము చిమ్ముతున్నాము అని చెప్పడం కోసం ఒక ఫోటో తీసి పంపించారు పొద్దు పొద్దునే. అది వెంటనే మురళీకృష్ణ గారు నాకు పంపించారు. ఏంటి అని అంటే, స్వామివారి తలుపులు వేసి ఉంటాం కదా, అంటే ఒక విగ్రహం ఉంది కాబట్టి తలుపులు వేసాం, జస్ట్ స్థాపన చేశాం కదా. ఆ తలుపుల మీద కొంత హైట్ వరకు ఎండ పడుతుంది, ఆరెంజ్ కలర్లో సూర్యకిరణాలు పడుతుంది.
నాకు షాకింగ్ అనిపించింది, ఏంటిది అనిపించి వెంటనే మర్నాడు పొద్దున్నే నేను మురళి గారికి చెప్పి పొద్దున్నే 4:30 5:00కల్లా టెంపుల్కి వెళ్ళాను. వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నాం, సూర్యకిరణాలు వస్తాయా, అవి పడితే ఎక్కడ దాకా పడతాయి, ఎక్కడ దాకా పడతాయి అని చూస్తూ ఉన్నాం. భీష్మ ఏకాదశి రోజు ఉదయం ఖచ్చితంగా ఏడుకొండల వాడు కదా 7 గంటలకి శ్రీవారి పాదాల మీద సూర్యకిరణాలు నేరుగా పడుతున్నాయి, ఒక లైట్ బీమ్ లాగా పడుతున్నాయి. 7 గంటల నుంచి భీష్మ ఏకాదశి రోజున ఉదయం 7 గంటల నుంచి 7:07 వరకు శ్రీవారి పాదాలని సూర్యుడు తమ తన కిరణాలతో ఆరాధించుకోవడం ప్రత్యక్షంగా జరిగింది. ఇది మేమేమి ప్లాన్ చేసుకుంది కాదు, యాదృచ్ఛికం. ఇంకా మేము ఈ భీష్మ ఇప్పుడు దాకా ఈ 2 రోజులు ఇంకా ఎమోషన్ నుంచి ఇంకా బయటికి రాలేదు మేము అనిపించింది. ఏమి కోఇన్సిడెన్స్ ఏంటి, భగవంతుడు అక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, మేం చేసిందల్లా వాళ్ళు సంకల్పించారు, మేము నిర్మాణం చేసిందల్లా వారి యొక్క అదృశ్య అరూపానికి రూపాన్ని కల్పించడమే జరిగింది. ఇది ఒక వైభవమైనటువంటి శ్రీ వైష్ణవ క్షేత్రంగా విరాజిల్లబోతుంది అని చెప్పి భావిస్తూ ఉన్నాను. చాలా సంతోషం మీ అందరితో ఈ విషయాల్ని పంచుకోగలగటం చాలా సంతోషం. నమస్కారం. సుమారు 7 సంవత్సరాలు అనుకోవచ్చు అండి.
ఎన్ని ఎకర్స్ వస్తుంది సార్ మొత్తం ల్యాండ్? ఎన్ని ఎకరాలు ప్లాట్?
22 సుమారు ఎకరం
22 ఎకరాల సైట్ అండి, సుమారు 22.
ఎంతమంది శిల్పులు పనిచేసారు సార్?
ఆ వెంకటేశ్వర
శిల్పులు ఇన్ని వందల మంది శిల్పులు పనిచేశారు సార్. అయితే అగ్రెసివ్గా ఒకేసారి ఇన్ని వందల మంది అన్ని వందల మంది కాకుండా, నేను చెప్పే కదా అంచెలంచెలుగా అంచెలంచెలుగా వస్తున్న ప్రాజెక్ట్ అది. మీకు ఇంకోటి కూడా చెప్తాను, ఇంకోటి గుర్తు చేస్తాను, మరి మీరు ఎప్పుడన్నా అటు వచ్చినప్పుడు గమనించవచ్చు. ఒరిజినల్ గర్భాలయానికి పెద్ద ఆర్నమెంటేషన్ ఉండదండి, ఎందుకంటే అప్పటికంత ప్లాన్ లేదు మాకు. తర్వాత పెరిగింది. మండపంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది, విమాన గోపురంలో శిల్పకళ అద్భుతం, ఇక తర్వాత జరిగిన అన్ని కూడా అద్భుతమైన శిల్పకళ ఉంటుంది.
ఎప్పుడు సార్ ప్రారంభం?
చాలా అద్భుతంగా చెప్పారు సార్, చాలా బాగుంది.
Thank you sir, thank you sir. మా మార్చి 1 నుంచి 6వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ప్రతిష్టాపన కార్యక్రమాల గురించి అంతా మన శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ గారు వివరిస్తారు.
వరకు ఈ దేవాలయ ప్రారంభోత్సవాలు ఉంటాయి. 1వ తారీఖు నాడు మొదలైనటువంటి ప్రారంభోత్సవము 6వ తారీఖు నాడు కుంభాభిషేకము ప్రాణ ప్రతిష్టతో ముగుస్తుంది. ఈ 6వ తారీఖు నాడు ప్రాణ ప్రతిష్ఠ అంటే మన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి కరకమలములచే ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ కళ్ళగంట విప్పిన తర్వాత మన జన బాహుళ్యానికి దర్శనం, ప్రథమ దర్శనము ఆ రోజు నుంచి మొదలవుతుంది. మరి మీకందరికీ కూడా మా హృదయపూర్వక ఆహ్వానం. 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు మరి వీలున్న రోజున వచ్చి మరి స్వామివారిని దర్శించుకొని, మరి ఎందుకంటే పత్రికా విలేకరులు అంటేనే మరి ఆ కాలంలో ఏముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ కాలంలో ఏదైనా కూడా మరి ఎవరికైనా చెప్పాలంటే మాత్రము మరి సోషల్ మీడియా కానీ పత్రికల ద్వారా ఉద్దేశించుకొని ఏ ఆశయంతోనైతే దేవాలయాన్ని నిర్మించామో అది అలాగే సమాజానికి అంకితం చేయాలని, మరి అందరూ కూడా మరి ఆ స్వామివారి కృపకు మరి స్వామివారి కృపను స్వీకరించి మరి అందరూ సుసంపన్నం కావాలని మనసారా మానేపల్లి కుటుంబం నుంచి మనసారా కోరుకుంటున్నాను.
పేరెందుకు
అంటే మీకు తెలుసు కదా, మేము వ్యాపారంలో ఉన్నాం కాబట్టి కొంచెం ఆ సింబలైజింగ్ ఉంటుంది. అది కాకుండా కూడా మరి మనం బంగారు తెలంగాణ కావాలని ఎన్ని రోజుల నుంచో కలలు కంటున్నాం కదా, మరి మనకు కూడా అక్కడ యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామితో పాటు మనకు ఒక వెంకన్న కూడా వచ్చారు మన మాట మన కాపాడడానికి. మరి బాగుంటుంది అనేటువంటి స్వర్ణగిరి దేవాలయం అనేది పెట్టడం జరిగింది. ఇంకోటి మా వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి చిన్న కొండలో అది నిర్మించాలని అప్పట్లో అనుకున్నాం. అదే కొండ మీద దాన్ని మరి నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఆ దేవస్థానం పేరు కూడా యాదాద్రి తిరుమల దేవస్థానం.
ముఖ్య అతిథి చిన్నజీయర్ స్వామి సార్.
ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది సార్?
ముఖ్య అతిథి చిన్నజీయర్ స్వామి చెప్పండి.
చిన్నజీయర్ స్వామి వారు అంటే ప్రముఖులైతే ఎట్లాగో వస్తారు కాబట్టి అందరు ప్రముఖులకైతే ఆహ్వానం పంపిస్తున్నాము.
ఇంకెవరన్నా వస్తున్నారు?
సార్, ట్రాన్స్పోర్ట్ ఎలా సార్ అసలు ఆ దేవాలయం?
ఇది నేషనల్ హైవే, అది భువనగిరికి యాదాద్రికి వెళ్ళే దారిలో మన భువనగిరిలో అడుగు పెట్టగానే అక్కడ ఎల్లమ్మ టెంపుల్ అని ఒకటి ఉంది మెయిన్ హైవే మీద, దీనికి
మానేపల్లి జ్యువెలరీస్ టెంపుల్
భువనగిరి వెళ్ళమంటే
ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ సైడ్ లో ఉంది. అక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటే
మనకి హైవే నుంచి కనిపిస్తుంది కదా సార్.
హైవే నుంచి
ఒక 2-3 ఫర్లాంగ్ల దూరం వెళ్తే వస్తుంది.
హైవే పైన చక్కగా కనిపిస్తుంది and very good facilities are there. Bhuvanagiri అంటే అందరికి తెలిసిందే, బస్ ఫెసిలిటీ ఉంది, train 15 to 20 minutes drive, and Ghatkesar నుంచి వచ్చిన it's hardly 15 to 20 minutes drive. So ఈ రెండు మేజర్ స్టాప్స్ తో ఈజీగా రీచ్ అవుతారు.
అంటే హైదరాబాద్ నుంచి మనం యాదాద్రి వెళ్ళిన తర్వాత తిరిగి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో వస్తాం. కొంచెం అంటే ఒక 3 ఫర్లాంగ్ 4 ఫర్లాంగ్ కచ్చా రోడ్డు ఉంటుంది. అంటే ఇక ముందు ముందు ఇంకా అది కూడా వస్తుందనే భావిస్తున్నాను.
ఈ కార్యక్రమం అంతా మొదటి నుంచి శ్రీ మంగళాశాసనాలతోటి వారి యొక్క గైడెన్స్ తోటి జరుగుతుంది. సంప్రదాయాన్ని పరిపూర్ణంగా అవలంబిస్తూ నిర్మాణం చేసినటువంటి ఆలయం అది. ఎక్కడా శాస్త్రానికి విరుద్ధంగా ఎక్కడా లేకుండా అణువణువున శిల్పశాస్త్ర ఆగమ నియమాలను బట్టి నిర్మాణం చేయడం జరిగింది.
దాతలు ఏమైనా సహకరించారా? దాతలు సహకరించారా లేకపోతే?
ఇది ఇప్పుడు టెంపుల్ పేరు అంటే మీరు ఏమైనా అనుకున్నారా సార్? ఎప్పుడో ఎప్పుడన్నా గతంలో అనుకుని నిర్మించారు?
షష్ఠి పూర్తి 2013లో జరిగింది. అంటే 60 సంవత్సరాలు నిండా నేను నా బాధ్యత కూడా మా కొడుకులకు అప్పగించాను ఆ సమయంలో. అయితే ఒక ఆధ్యాత్మిక చింతన అనేది ఉండేది. ఒక దేవాలయం చిన్నది నిర్మిద్దాం అనుకున్నాము. చిన్నగా అనే ఉద్దేశంతో అప్పుడు టెంపుల్ సైట్కి ఒక శంకుస్థాపన అంటే పూజ, భూమి పూజ అంటారు కదా, భూమి పూజ చేయడం జరిగింది. కానీ అది కొన్ని సంఘటనలు జరిగాయి మళ్ళీ జీవితంలో.
ఎలాంటి సంఘటనలు అంటే మనుషులు పరిష్కరించలేనటువంటి సంఘటనలు జరిగాయి. అంటే ఆరోగ్యపరంగా అట్లాంటి సంఘటనలు జరిగాయి. ఈ అన్ని ఎక్కడైతే అన్ని దిక్కులు మూసుకుపోతాయో భగవంతుని మీద విశ్వాసం అనేది ఉంటుందో ఆ విశ్వాసాన్ని అతని మీద పెట్టి ఆ కోరిన కోరిక తీసుకున్న తర్వాత ఒక పునర్జన్మ లాంటిది లభించింది నా విషయంలో మాత్రం. అది అక్కడ నుంచి నాకు అచంచలమైన భక్తి. సరే, ఆయనను నమ్ముకొని ఉన్నాం కాబట్టి ఆ చిన్నగా మొదలు పెట్టింది ఆ కన్స్ట్రక్షన్ అంచెలంచెలుగా అంచెలంచెలుగా అలా వెళ్ళింది. మొత్తానికి మరీ సమాజానికే అంకితం కాబట్టి ఏది జరిగినా కూడా మరి నాకు చాలా సంతోషంగా ఉన్నది. మా పరంగా ఈ పని నెరవేరిందంటే స్వామి నన్ను కర్తగా ఎన్నుకున్నారు, చేయించారని అనుకుంటున్నాను.
Okay sir, thank you.
నూతన ప్రాణప్రతిష్ఠ మార్చి 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అధివాసాలు అన్ని చేసుకొని స్వామివారికి 6వ తారీఖు నాడు కుంభప్రోక్షణ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో మీ అందరి తరఫున ముక్కోటి దేవతలకు సాక్షిగా నిర్మించబడ్డ ఆలయము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి కృపతోటి ఆ ఆలయం నిర్మాణం చేయడం పడింది. సో అటువంటి ఆ పర్టికులర్ ఆలయంలో ప్రతి ఒక్కరు కూడా భక్తులు సేవ చేసుకొని స్వామివారి బ్లెస్సింగ్స్ తోటి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలన్నది మనవి. సో అందరూ కూడా ఆహ్వానితులు. సో ఈ ఆలయంని ప్రత్యేకంగా ఒక విశేషమైన భక్తితోటి ఒక విశేషమైన సంఘటనల ద్వారా ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. సో ఇప్పుడు అమ్మా నాన్న సంకల్పము, ఆ స్వామి కృప, ఈ రెండు తోడై ఆలయం ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అండ్ జీవితంలో ఎప్పుడు కూడా ఆలయం నిర్మిస్తామని మేము ఎప్పుడు ఊహించలేదు, అసలు అటువంటిది కూడా లేదు. కానీ ఆ స్వామి సంకల్పము, ఆ పవరు, వాళ్ళ అమ్మా నాన్నకి ఇచ్చిన అది వాళ్ళ అలా చెయ్యాలి కంపల్సరీ అన్నట్టుగా మైండ్లో స్వామి సంకల్పించి చెప్పడము, ఈ టోటల్ థింగ్లో స్వామి మహిమని మా కుటుంబంలో మేము ప్రత్యక్షంగా వీక్షించడము. నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి అన్నిటికన్నా ఇంపాసిబుల్ థింగ్ ప్రాణము. అటువంటి మా అమ్మగారిని మాకు తిరిగిచ్చాడు ఈ స్వామి. అది మేము ప్రత్యక్షంగా ఇంకా స్వామియే మా జీవితము, మనస వాచ కర్మణ స్వామికి అంకితం చేయాలన్న భావంతో ఈ దేవాలయం నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత అందరి సహకారంతో స్వామి యొక్క ఆంజనేయ స్వామి యొక్క కృపతోటి నేనున్నాను నీ వెంటనే చెయ్యండి అన్నట్టుగా స్వామి చేయించుకున్నాడు. సో ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనము ఎంతో బిజీగా మన లైఫ్ని ముందుకెళ్తూ ఉంటాము ఈ కలియుగంలో. కలియుగంలో ప్రత్యక్ష దైవములు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామిని పూర్తిగా నమ్ముతూ మనస వాచ కర్మణ ఎప్పుడు స్వామిని మనతో పాటు ఉంచుకుంటూ ఆ స్వామితో ధైర్యాన్ని తోడు తీసుకొని పదింతల శక్తివంతంగా ముందుకెళ్ళడానికి 100% మేము సంకల్పించి వెళ్ళాము. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఆ అనుభవాన్ని ఇక్కడ విచ్చేసి పొందుతారన్నది నా సంపూర్ణమైన నమ్మకము. ఇప్పుడు రానున్న యువత ఏదైతే శక్తిని పొందాలో, ఒక డివైన్ శక్తి పొందాలో, అది 100% కలియుగంలో వెంకటేశ్వర స్వామి కృపతోటి ప్రతి ఒక్కరు పాత్రలు అవుతారన్నది భావన. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వాయిస్.
నాన్నగారు, అన్నయ్య, స్థపతి గారు ఇంతసేపు అన్ని చెప్పారు. సో ఇవి నార్మల్ గా ఈ వయసులో ఏంటి, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయాలి, ఎక్కడ వెళ్ళి we have to look at on అనే ఏజ్ లో అసలు ఈ విషయాలు తెలుసుకొని ఈ విషయాలు లైఫ్ లో ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత it's very big change in the life అని చెప్పవచ్చు. బట్ I తప్పకుండా ఒకటి మాత్రం నిజమండి, స్వామివారిని నమ్మితే అన్ని విజయాలే. మన మనసులో ఏది ఉన్నా సరే ఆయన పైన భారం వేసి ముందుకెళితే 100%గా సక్సెస్ అవుతుంది. ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటారు. So I pray and I wish everybody, అందరూ కూడా స్వర్ణగిరి టెంపుల్ యాదాద్రి తిరుమల దేవస్థానానికి రండి, తప్పకుండా స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.